ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మా Telugu True Facts channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మోక్షద ఏకాదశి ఈ సంవత్సరం డిసెంబర్ 11వ తేదీన జరుపుకోవాలని పండితులు నిర్ణయించారు. హిందూ సంప్రదాయాల ప్రకారం ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజించడం వల్ల ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయని నమ్మకం. హిందూ మతంలో మోక్షద ఏకాదశికి ఒక ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ప్రతి నెల 2 ఏకాదశి ఉపవాసాలు వస్తాయి. మొదటిది కృష్ణపక్షంలో అయితే రెండవది శుక్లపక్షంలో వస్తుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం మోక్షద ఏకాదశి మార్గశీర్ష మాసంలోని శుక్లపక్షంలో వస్తుంది. ఈ ఏకాదశి రోజున పూజ చేసేవారు పాపాల నుండి విముక్తి పొంది కైలాస ప్రాప్తి కలుగుతుంది అని పురాణాల్లో చెప్పబడింది. అలాగే గీతా జయంతి కూడా ఈ మోక్షద ఏకాదశి రోజున జరుపుకుంటారు. హిందూ మతంలో ఏకాదశి తిథి చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఏకాదశి వ్రతం ఏకాదశి తిథి ప్రారంభంతో మొదలవుతుంది. ఏకాదశి తిథి ప్రారంభమైన వెంటనే ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. ఏకాదశి తిథి ఎల్లప్పుడూ సూర్యోదయానికి ప్రారంభమై మరుసటి రోజు సూర్యోదయం తరువాత ముగుస్తుంది. కాబట్టి ఏకాదశి రోజున ఉపవాసం ఉండేవారు సాధారణంగా సూర్యోదయం నుండి సూర్యాస్తమం వరకు 24 గంటలు ఆచరిస్తారు. అయితే ఈ ఏకాదశి వ్రతం పాటించేవారు మరుసటి రోజు సూర్యోదయం సమయం వరకు ఎలాంటి ఆహారం తినకుండా ఉండాలి. మోక్షద ఏకాదశి తిథి 11 డిసెంబర్ 2024 తెల్లవారుజామున 3:42 గంటలకు ప్రారంభమై 12 డిసెంబర్ 2024 ఉదయం 1:09 గంటలకు ముగుస్తుంది. మోక్షద ఏకాదశి వ్రతం విరమించేవారు డిసెంబర్ 12 గురువారం రోజు విరమించాలి. గురువారం రోజు ఏకాదశి వ్రతం ఏ సమయంలో విరమించాలి అంటే ఉదయం 7:04 నుండి 9:08 లోపు విరమించవచ్చు. ఈ ఏకాదశి రోజున పూజ చేసిన వారికి విష్ణుమూర్తి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే వారి సమస్యలు అన్నీ తీరిపోయి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అలాగే వారు చేసిన పాపాలు అన్నీ నశించి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.